నమస్తే, welcome to Jet News. This is Lavanya. Bulletin ముందుగా హెడ్లైన్స్. నకిలీ మద్యంపై ఉక్కుపాదం మోపాలి, అధికారులకు సీఎం చంద్రబాబు ఆదేశాలు. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను కొట్టివేసిన ధర్మాసనం, హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్నందున జోక్యం చేసుకోలేమని స్పష్టం. మట్టి వాసనలు తెలిసిన రైతు బిడ్డ గోపాల గౌడ ప్రశంసలు కురిపించిన డిప్యూటీ సీఎం పవన్. సుప్రీంకోర్టులో అమానుష ఘటన, సీజేఐపై షూ విసిరేందుకు యత్నించిన న్యాయవాది. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని, ప్రజల ప్రాణాలకు చేటు చేసే నకిలీ మద్యంపై ఉక్కుపాదం మోపాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో నకిలీ మద్యం వ్యవహారంలో నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ వ్యవహారంలో నిష్పక్షపాతంగా దర్యాప్తు చేయాలని ఆదేశించారు. ఇక నకిలీ మద్యం వ్యవహారంపై ఎక్సైజ్ శాఖ మంత్రి శ్రీ కొల్లు రవీంద్ర, ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి Shri Mukesh Kumar Meena, enforcement director Shri Rahul Dev Sharma, excise commissioner Shri శ్రీధర్తో camp కార్యాలయంలో సీఎం సమీక్షించారు.
బిగ్ BreakingNews చూస్తున్నాం. రిజర్వేషన్లకు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్ను కొట్టివేసిన ధర్మాసనం హైకోర్టులో కేసు పెండింగ్ లో ఉన్నందున జోక్యం చేసుకోలేమని స్పష్టీకరణ. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన రేవంత్ సర్కార్ మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం దాటాయంటూ పిటిషనర్ వాదన. ఇక తెలంగాణలో అక్టోబర్ తొమ్మిది నుంచి స్థానిక ఎన్నికలు మొదలవుతాయని తెలుస్తుంది. అయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. మరి స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఇచ్చిన జీవోను సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను సర్వోన్నత న్యాయస్థానం సోమవారం కొట్టివేసింది. ఈ అంశంపై ఇప్పటికే హైకోర్టులో విచారణ జరుగుతున్నందున తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మోహతాలతో కూడిన ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ చేపట్టింది. హైకోర్టులో కేసు విచారణలో ఉండగా ఇక్కడికి ఎందుకు వచ్చారని పిటిషనర్ తరపు న్యాయవాదిని ప్రశ్నించింది. దీనికి న్యాయవాది బదులిస్తూ హైకోర్టు స్టే ఇచ్చేందుకు నిరాకరించిందని తెలిపారు. అక్కడ స్టే ఇవ్వడానికి నిరాకరిస్తే ఇక్కడికి వస్తారా అని వ్యాఖ్యానించిన ధర్మాసనం హైకోర్టులో కేసు పెండింగ్లో ఉన్నందున విచారణకు స్వీకరించలేమని చెబుతూ పిటిషన్ను తిరస్కరించింది. అయితే దీనిపై మరింత సమాచారం భరత్ అందిస్తారు. భరత్.
స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు మొత్తం యాభై శాతానికి మించకూడదన్న సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసిందని వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి తన పిటిషన్లో ఆరోపించారు. ఇక ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంతో మొత్తం కోట అరవై ఏడు శాతానికి చేరిందని, ఇది చట్ట విరుద్ధమని పేర్కొన్నారు. ఇదే మరి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, కంప్లీట్ గా ఇటు తెలంగాణ స్థానిక సంస్థలకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా అటు నాలుగు గంటల సమయంలో అయితే రిలీజ్ అవ్వనుంది. సో దీనికి సంబంధించి మనం కొద్ది రోజుల నుంచి చూస్తున్నట్టయితే అంతా కూడా అటు బీసీల పట్ల ఫార్టీ టూ రిజర్వేషన్ అనేది అటు సుప్రీం కోర్టు వరకు కూడా వెళ్ళింది. సో పలుమార్లు దానికి తిరస్కరించడం కూడా జరిగింది. అయితే దానికి ఫైనల్ డెసిషన్ కూడా వచ్చేసిందని చెప్పొచ్చు. అయితే తెలంగాణలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ ముందైతే అటు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అయితే సుప్రీం కోర్టు నుంచి అయితే భారీ ఊరట లభించింది. అయితే అటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ కూడా ఇచ్చిన హామీని కూడా జీవో సవాల్ చేస్తూ కూడా దాఖలైన పిటిషన్ ఏదైతే ఉందో దానికి న్యాయస్థానం ఆ ఈ రోజు అంటే ఈ రోజు కొట్టివేసిందని చెప్పొచ్చు. అయితే ఈ అంశంపై ఇప్పటికే హైకోర్టు విచారణ కూడా జరుగుతున్నందున అటు గవర్నమెంట్ కూడా దీని పట్ల ఎటువంటి జోక్యం చేసుకోవద్దని చెప్పి కూడా ఒక స్పష్టత అయితే క్లియర్ గా ఇవ్వడం జరిగింది. అయితే దీనికి సంబంధించి అటు జస్టిస్ విక్రమ్ నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో పాటు కూడిన ధర్మాసనం ఈ పిటిషన్ పై అయితే విచారణ చేపట్టింది. అయితే హైకోర్టులో కేసు విచారణ ఉండగా ఇక్కడికి అయితే ఎక్కడికి కూడా ఎందుకు వచ్చారని పిటిషన్ తరపున న్యాయవాదిని కూడా ప్రశ్నించినట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి న్యాయవాది బదులు బదులిస్తూ కూడా అటు హైకోర్టు స్టే ఇచ్చినందుకే నిరాకరించిందని చెప్పి కూడా తను తెలిపినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా అటు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ మొత్తం యాభై శాతానికి మించకూడదన్న సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధంగా తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసిందని అటు వంగ గోపాల్ రెడ్డి అనే వ్యక్తి కూడా తన పిటిషన్ అయితే దాఖలు ఆరోపించారు. అయితే అందులోనే ఎస్టీలకు పదిహేను శాతం, ఎస్టీలకు పది శాతం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడంలో మొత్తం కోట అరవై ఏడు శాతానికి చేరిందన్నది ఇది కంప్లీట్ గా చట్టానికి విరుద్ధం విరుద్ధమని పేర్కొన్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఆ జీవోలో జీవో నెంబర్ నైన్ ప్రకారం తక్షణమే దీన్ని రద్దు చేయాలని చెప్పి అయితే ఆయన కోరినట్టుగా తెలిసింది. కానీ ఈ పిటిషన్ లో మాత్రం అటు మాధవరెడ్డి అనే వ్యక్తి మాత్రం తీన్మార్ మల్లన్న కూడా దీనికి ఇంప్ల ఇన్కంప్లీట్ గా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఆ ఫార్టీ టూ రిజర్వేషన్ లో గతంలో మనం చూసినట్టయితే అటు ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఆ ఈ ఫార్టీ టూ రిజర్వేషన్ లోనే మైనార్టీకి టెన్ పర్సెంట్ కేటాయించి రిమైనింగ్ థర్టీ టూ మాత్రం బీసీలకు కేటాయిస్తారన్న దానిపైన అయితే అంశం పైన అయితే చాలా చర్చలు జరిగినా కూడా అటు బీసీలు అయితే ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ అనేది కంప్లీట్ గా మాకే రావాలి, అటు మైనార్టీకి సంబంధించింది కూడా సపరేట్ గా ఇవ్వాలి అన్న దానిపైన అయితే చాలా వరకు అయితే దీనికి సంబంధించి చాలా అల్లర్లు కూడా జరిగినాయి, చాలా నిరసనలు కూడా జరిగాయి. అయితే కాగా అటు రేవంత్ రెడ్డి నేతృత్వంలో మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై ఆరున అయితే జీవో నవంబర్ తొమ్మిది తారీఖు నుంచి అయితే జారీ చేసిన స్థానిక సంస్థల్లో మాత్రం అటు బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించింది. అయితే ఈ జీవో ఆధారంగానే రాష్ట్రంలో ఎన్నికల సంఘం అక్టోబర్ తొమ్మిది నుంచి కూడా నవంబర్ పదకొండు వరకు ఐదు దశల్లో ఎన్నికల షెడ్యూల్ ను ప్రకటించనుంది. అయితే ఇదే జీవోను సవాల్ చేస్తూ కూడా అటు దాఖలైన మరో పిటిషన్ పైన కూడా అటు హైకోర్టు విచారణ అయితే ఈ నెల ఎనిమిదికి వాయిదా పడినట్టుగా అయితే తెలుస్తుంది. లావణ్య.
రైట్ భరత్. మరో BreakingNews చూస్తున్నాం. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి వి గోపాలగౌడ మట్టి వాసనలు తెలిసిన రైతు బిడ్డ అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. డబ్బు కోసం కాకుండా సగటు ప్రజలకు న్యాయం చేసేందుకు గోపాలగౌడ వచ్చారని ఉద్ఘాటించారు. తన వృత్తి జీవితాన్ని కార్మికులు, కర్షకుల కోసం అంకితం చేశారని ప్రశంసించారు. ఎన్నో కీలక కేసుల్లో గోపాలగౌడ ఇచ్చిన తీర్పులు చారిత్రాత్మకమని ఉద్ఘాటించారు. కర్ణాటక రాష్ట్రంలోని చింతామణిలో పవన్ కళ్యాణ్ పర్యటించారు.
గోపాలగౌడ డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు పవన్. గోపాలగౌడ రాసిన పుస్తకాన్ని పవన్ కళ్యాణ్ ఆవిష్కరించారు. పవన్ ని చూడటానికి భారీగా తరలివచ్చారు అభిమానులు, ప్రజలు. భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య, ప్రసిద్ధ కవి కుప్పలి వెంకటప్పను గుర్తు చేసుకున్నారు పవన్ కళ్యాణ్. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు. పదవిలో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, పదవి తర్వాత ఎవరి కోసం జీవించాలో గోపాలగౌడ ప్రత్యక్ష నిదర్శనమని కొనియాడారు. భూసేకరణ చట్టంతో ఇబ్బందులు పడే వారి పక్షాన గోపాలగౌడ నిలిచారని ప్రశంసించారు. ఏ ప్రభుత్వం రాజ్యాంగ ఉల్లంఘనలు చేసినా ఎదురు నిలిచారని చెప్పుకొచ్చారు. ఇక జనసేన చేపట్టిన పోరాటాల్లో గోపాలగౌడ ఇచ్చిన సలహాలు ఎంతో ఉపయోగపడ్డాయని పేర్కొన్నారు పవన్ కళ్యాణ్. BreakingNews చూస్తున్నాం. సుప్రీంకోర్టులో అమానుష ఘటన చోటు చేసుకుంది. దేశ సర్వోన్నత ప్రధాన న్యాయమూర్తి గవాయ్పై దాడి జరిగింది. బిఆర్ గవాయ్పై ఓ న్యాయవాది దాడికి యత్నించాడు. గవాయ్పై షూ విసిరాడు. దీంతో కోర్టు ప్రాంగణం ఒక్కసారిగా గందరగోళంగా మారింది. సనాతన్ కా అపమాన్ నహీ సహెంగే అని అరుస్తూ ఓ న్యాయవాది దాడికి పాల్పడ్డాడు. అయినా కూడా గవాయ్ ఏమాత్రం ఆందోళన చెందలేదు. ఇలాంటి దాడులు తనను ఏమాత్రం ప్రభావితం చేయవని వ్యాఖ్యానించి ప్రశాంతంగా ఉండిపోయారు. అనంతరం విచారణ యథావిధిగా కొనసాగించేశారు.
C J I B R Gavai నేతృత్వంలోని బెంచ్ ముందు కేసుల విచారణ జరుగుతుంది. ఓ న్యాయవాది వేదిక దగ్గరకు వెళ్లి ప్రధాన న్యాయమూర్తి పైకి షూ విసిరేందుకు ప్రయత్నిస్తూ ఉండగా భద్రతా సిబ్బంది వేగంగా స్పందించి అడ్డుకున్నారు. ఇక అనంతరం న్యాయవాదిని కోర్టు వెలుపలకు లాక్కెళ్లిపోయారు. కోర్టు గది నుంచి బయటకు తీసుకెళ్తూ ఉండగా న్యాయవాది సనాతన్ కా అప్మాన్ నహీ సహెంగే, సనాతన్ను అవమానించడాన్ని మేము సహించమంటూ అరుస్తూ కనిపించాడు. దీనిపై మరింత సమాచారం రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు.
లావణ్య, సుప్రీంకోర్టులోనే అమానుష ఘటన చోటు చేసుకుంది. దేశంలోని అత్యున్నత న్యాయస్థానంలో స్వర్ణోన్నత ప్రధాన న్యాయమూర్తి గవాయిపై దాడి కూడా జరిగింది. బిఆర్ గవాయిపై ఒక న్యాయవాది దాడికి ప్రయత్నించాడు. గవాయిపై గగా విసి గగా షూ విసిరాడు. దీంతో కోర్టు ప్రాణం ఒక్కసారిగా గందరగోళంగా మారింది. సనాతనంగా అస్మని సంఖ్య అని అరుస్తూ ఒక న్యాయవాది దాడికి పాల్పడ్డాడు. అయినా కూడా గవాయి ఏమాత్రం ఆందోళన చెందలేదు. ఇలాంటి దాడులు తనను ఏమాత్రం ప్రభావితం చేయవని వ్యాఖ్యానించి ప్రశాంతంగా ఉండిపోయారు. అనంతరం విచారణ యథావిధిగా కొనసాగించారు. సిజేఐ గవాయి నేతృత్వంలో బెంచ్ ముందు కేసుల విచారణ జరుగుతుంది. ఒక న్యాయవాది వేదిక దగ్గరికి వెళ్లే ప్రధాన న్యాయమూర్తికి షూ విసిరేశాడు. ఈ ప్రయత్నంగా భద్రతా సిబ్బంది కూడా వేగంగా కూడా అడ్డుకున్నారు. అక్కడక్కడ ఉన్న న్యాయవాదులు కూడా కోర్టు వెలుపలికి లాక్కొని వెళ్ళిపోయారు. అయితే మొత్తం మీద చూసుకుంటే ఒక సుప్రీంకోర్టులోనే ఒక మెయిన్ జడ్జి గారు ఇలాగ షూ ఎదురువేయడంలో కూడా అటు అటు ప్రజల నుంచి కూడా విషయం అత్య విషయం బాధాకరం అని కూడా చెప్పవచ్చు. లాక్కొని పోయారు. కోర్టు గది నుంచి బయటకు తీసుకెళ్ళగా న్యాయమూర్తి కూడా సమాధానం కూడా ఆపేశాడు. అయితే సమయంలో లాయర్ దుస్తుగా ఉన్న వ్యక్తి ఆ వస్తువు విసిరేందుకు ప్రయత్నిస్తే సిబ్బంది వెంటనే అడ్డుకొని కూడా బయటకు తీసుకొని కూడా వెళ్ళారు. లావణ్య,
రైట్ మధు గారు, అంటే కోర్టు గది నుంచి కూడా బయటకు తీసుకెళ్తూ ఉండగా న్యాయవాది సనాతన్ కా అప్మాన్ నహీ సహెంగే, సనాతన్ను అవమానించడాన్ని కూడా మేము సహించడం అంటూ అరుస్తూ కూడా కనిపించినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపై ప్రజల నుంచి ఎలాంటి రిజల్ట్ కనిపిస్తుంది?
ఇప్పుడు మొత్తానికి సోషల్ మీడియాలో కానీ అటు కానీ ఇదే నడుస్తుంది. ప్రజలు కూడా చాలా అత్యుత్తమ న్యాయస్థానం ఈ విధంగా అతని అతని మీద కూడా తగిన చర్యలు తీసుకోవాలని ఒక సీజేఐ మీద ఇలాగనే బెంచ్ మీద మెయిన్ ప్రధాన న్యాయమూర్తి మీద ఈ విధంగా నిజంగా సామాన్యుల పరిస్థితి ఏమి, దీనికి తీవ్రంగా ఖండిస్తున్నానని కూడా ఇట కొన్ని జిల్లా కోర్టు కానీ హైకోర్టు కానీ జడ్జీలు కూడా ఇప్పటికే దాన్ని బాధపడుతున్నారు. అయితే మొత్తం మీద చూసుకుంటే భద్రతా సిబ్బంది వేగంగా స్పందించారు, అడ్డుకున్నారు. అయితే అనంతరం న్యాయవాది కోర్టు వెలుపల లాక్కొని వెళ్ళిపోయారు. దీన్ని ఏ విధంగా చూస్తారనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది. Lavanya.
Right, thank you Madhu.
మాజీ T T D chairman Bhumana Karunakar Reddy B R Naidu ఆలయ ఆచారాలను ధ్వంసం చేస్తున్నారని విమర్శించారు. అడిషనల్ ఈవో తండ్రి పెద్ద కర్మ క్రియల్లో పాల్గొని సూతకం ఉన్న వ్యక్తికి శ్రీవారి పరవట్టం, తీర్థ ప్రసాదాలు అందించడం ముమ్మాటికి అపచారమేనని ఆరోపించారు. రంగనాయకుల మండపం సాంప్రదాయాన్ని ఉల్లంఘించారని మండిపడ్డారు. అలాగే కోయంబత్తూరులో వివాదాస్పద స్థలంలో శ్రీవారి ఆలయ నిర్మాణ తీర్మానాన్ని సల్వా శరభ విగ్రహాల ప్రతిష్టాపనను తప్పుపట్టారు.
ఉన్నది. నేను గతంలో కూడా కొన్ని చెబితే వారు సరిదిద్దుకోకుండా ఎంతసేపు నన్ను వ్యక్తిగతంగా దాడి చేయటానికే ఆయన తన సమయాన్నంతా కూడా వాడుతున్నారు. నేను ఏ రోజు కూడా ఆయన మీద వ్యక్తిగత ద్వేషంతో మాట్లాడుతున్నటువంటి సందర్భం ఒకటి కూడా లేదు. ఆయన నేను ఒక్క తప్పు కూడా చేయలేదు, టీటీడీలో అత్యద్భుతంగా మా పాలన నిర్వహింపబడుతోంది అని ఆయన నిరంతరము మీలాంటి పెద్దలతో అందరితోనూ కూడా ఆయన చెబుతూ ఉంటారు. ఓ పన్నెండు పదమూడు రోజుల క్రితం గౌరవనీయ అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారి తండ్రి గారైన చలమయ్య గారు పరమపదించటం జరిగింది. అందరికీ తెలిసిన విషయం. పాపం వారికి బ్రహ్మోత్సవాలలో పాల్గొనేటువంటి అవకాశం కూడా తద్వారా పోవటం చాలా బాధ కలిగించే విషయం. వారి తండ్రి గారి శ్రాద్ధ కర్మల రోజున, కర్మక్రియల రోజున బిఆర్ నాయుడు గారు ఏం చేశారు అన్నది వారి టీవీలోనే వచ్చినటువంటి విషయాన్ని ఇప్పుడు మీకు చూపిస్తాను నేను.
పరామర్శించారు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు. ఇటీవలే వెంకయ్య చౌదరి తండ్రి చిరుమామిళ్ల చలమయ్య అనారోగ్యంతో చనిపోయారు. ఆయన పెద్ద కర్మ కార్యక్రమానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. టీటీడీ చైర్మన్ తో పాటు పాలక మండలి సభ్యులు, పలువురు అధికారులు వెంకయ్య చౌదరిని పరామర్శించిన వారిలో ఉన్నారు.
సాక్షాత్తు పరమ పవిత్రమైనటువంటి శంకు చక్రాంకితమైన పవిత్ర భాగవత వస్త్రాన్ని స్వామివారి ఆలయంలో రంగనాయకుల మంటపంలో కప్పేటువంటి వస్త్రాన్ని ఆ శ్రాద్ధ కర్మల సమయాన ఈఓ అడిషనల్ ఈఓ వెంకయ్య చౌదరి గారికి కప్పటం కాకుండా
ఎన్నికలకు ముందు కూటమి ప్రభుత్వం ప్రజలకి ఇచ్చిన హామీలే కాకుండా హామీ ఇవ్వని వాహన మిత్ర అనే కొత్త పథకంతో ఆటో కార్మికులకు ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయలు ఆర్థిక చేయూతనివ్వడం ద్వారా ఆటో కార్మికుల జీవితాల్లో కూటమి ప్రభుత్వం దసరా కానుకగా వెలుగులు తీసుకొచ్చింది. ఈ సందర్భంగా ఆటో కార్మికులు కూటమి ప్రభుత్వానికి బీజేపీ పార్టీ తరపున ధన్యవాదాలు తెలిపారు. తిరువూరు నియోజకవర్గ కన్వీనర్ పెనుగొండ రామచంద్రరావు మాట్లాడుతూ కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా లబ్ధిదారులందరికీ కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉందని, కావున రాష్ట్రంలోని ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారని ఆయన తెలిపారు.
ఈ సందర్భంగా మేము తెలియజేస్తుంది ఒకటే, నియోజకవర్గంలో ప్రజలందరికీ చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. మాకు ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఏమీ లేవు, ఏ పార్టీ మీద కూడా లేవు. పార్టీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తాం. సూపర్ సిక్స్లో ఉన్న ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందుతుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందజేయడం ఈరోజు కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఈ సందర్భంగా మీడియా సోదరులకి, ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేస్తారు. ముందు కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఆటో కార్మికులందరికీ కూడా, ఆటో యజమానులకి అందరికీ, ప్రతి ఒక్క ఆటో ఉన్న వాళ్ళకి ప్రతి పదిహేను వేల రూపాయలు కూటమి ప్రభుత్వం అందించి సూపర్ సిక్స్ పథకాన్ని సక్సెస్ఫుల్గా అమలు చేయడం జరుగుతూ ఉంది. దీని మీద ప్రజలు, ఆటో వర్కర్లు అందరూ కూడా చాలామంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు అభినందిస్తున్న పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కనబడుతూ ఉంది. ఈ సందర్భంగా మేము తెలియజేస్తుంది ఒకటే, నియోజకవర్గంలో ప్రజలందరికీ చెప్తున్నాం, కూటమి ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. మాకు ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఏమీ లేవు, ఏ పార్టీ మీద కూడా లేవు. పార్టీ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు అందిస్తాం. సూపర్ సిక్స్లో ఉన్న ప్రతి పథకం కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అందుతుంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి అందజేయడం ఈరోజు కూటమి ప్రభుత్వం లక్ష్యం. ఈ సందర్భంగా మీడియా సోదరులకి, ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేశారు.
మల్కాజ్గిరిలో ఆర్ఎస్ఎస్ స్థాపించబడి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆర్ఎస్ఎస్ కార్యకర్తలతో పాటు పార్టీలకు అతీతంగా ప్రముఖులు, కుటుంబ సభ్యులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించబడింది. నేటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ సంస్థ దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది అని తెలిపారు. దేశంలో ఎప్పుడు ప్రకృతి విపత్తులు, యుద్ధాలు లేదా అత్యవసర పరిస్థితులు వచ్చినా ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు ఎప్పుడు ముందుండి సేవందించారని వారు గుర్తు చేశారు. అత్యవసర పరిస్థితుల సమయంలో అనేక మంది ఆర్ఎస్ఎస్ నాయకులు, కార్యకర్తలు జైల్లో కూడా ఉన్నారని పేర్కొన్నారు.
మరియు శ్రీ మహంకాళి వైపుకు ఉన్నవారు శ్రీ శ్రీ ఉప్పలాంచ మల్లికార్జున.
ఏ దేశానికి దేశానికి ప్రపంచ.
రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రెండు వేల ఇరవై ఐదు విజయదశమి నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కేవలము వ్యక్తి నిర్మాణము మాత్రమే కాకుండా దేశమే ప్రథమము, ఈ దేశానికి హమ్ దిన్ చార్ రహే నా రహే అనే భావనతో దేశము లోపల లక్షలాది ఉత్కృష్టమైన కార్యకర్తలు, స్వయం సేవకుల నిర్మాణం జరిగింది. ఒకవైపు దేశానికి ఎప్పుడు ఆపదలు సంభవించినా, ప్రకృతి విపత్తులు సంభవించినా రెడీ ఫర్ సెల్ఫ్లెస్ సర్వీస్ పేరుతో మన ప్రాంతంలో చూసినట్టయితే దివిసీమ ఉప్పెన లోపల ఒక సంవత్సరం పాటు శవసేన పేరుతో వేలాది మంది ప్రాణ బలి, వేలాది మంది శవాలని దహన సంస్కారం చేసిన శవసేన రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్.
కృష్ణా జిల్లా పెడన పట్టణంలో కలంకారీ క్లస్టర్ ఏర్పాటు కోసం భూ బదలాయింపు విషయంలో వైసీపీ కౌన్సిలర్ల వైఖరిని నిరసిస్తూ కలంకారీ కళాకారులు, జాబ్ వర్కర్స్, పారిశ్రామికవేత్తలు సంయుక్తంగా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర బీసీ కార్పొరేషన్ బొడ్డు వేణుగోపాలరావు ఆధ్వర్యంలో దేవంగ కళ్యాణ మండపంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్ ఈ సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. పెడన పట్టణంలో కలంకారీ వృత్తిపై ఆధారపడిన జాబ్ వర్కర్స్ ఎంతో మంది ఉన్నారని, ఈ క్లస్టర్ ఏర్పాటు ద్వారా వారందరూ అభివృద్ధి చెందుతారని ఆయన పేర్కొన్నారు. కలంకారీ క్లస్టర్ను వ్యతిరేకిస్తూ మున్సిపల్ కౌన్సిల్స్ తో మాట్లాడిన విధానాన్ని వెనుకకు తీసుకోవాలని ఎమ్మెల్యే డిమాండ్ చేశారు. క్లస్టర్ ఏర్పాటుకు సహకరించాలని కోరారు. లేని పక్షంలో కలంకారీ క్లస్టర్ను ఏ విధంగా ఏర్పాటు చేయాలో తమకు తెలుసని కౌన్సిల్పై ఆరోపణలు చేశారు. త్వరలోనే కలంకారీ క్లస్టర్ ఏర్పాటుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తామని ఆయన ప్రజలకు హామీ ఇచ్చారు.
ఇవాళ సీఎం రిలీఫ్ ఫండ్లు పెడల్లో రావడం జరిగింది. అవి శాసనసభ్యుల వారి చేతుల మీదుగా పంపిణీ జరిగింది. ఇప్పుడు.
ఆరు సార్లు కరెంటు బిల్లులు పెంచారు, ట్రూ అప్ ఛార్జెస్ అని చెప్పేసి ప్రజల నుంచి పిండుకుతున్నారు. కానీ ఈ రోజున మనం అధికారంలో వచ్చిన తర్వాత ఈ రోజున true up charges true down కింద చేసి ఆ ఛార్జీని కూడా నెక్స్ట్ మంత్ నుంచి తగ్గించేటువంటి ఘనత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కింది. అంటే సుమారుగా వెయ్యి కోట్ల రూపాయల భారం కలుగుతున్నప్పటికీ కూడా దాన్ని తగ్గించి ఈ రోజున ముందుకెళ్తున్నటువంటి సందర్భం. అలాగే చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా డిఎస్సి చేసినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదహారు వేల ఉద్యోగాల్ని, పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల్ని మరి ఇవ్వటం మనందరం కూడా చూసి మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం గతంలో ఎన్నో డిఎస్సీలు జరిగినప్పటికీ ఎవరో ఒకరు ఏదో ఒకటి కేసులు వేయటం, దాని ద్వారా ఆగిపోవటం లేదా డిలే అవటం రకరకాలుగా జరిగాయి. కానీ ఈసారి అలా కాదు, ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అంత ప్రాసెస్ ప్రకారం జరిగి ఈ రోజున అందరికీ కూడా నియామక పత్రాలు కూడా అందించినటువంటి ఘనత నారా లోకేష్ బాబు గారికి దక్కిందని కూడా తెలియజేస్తాను. ఇలా చూసుకుంటూ పోతే ప్రతి హామీని కూడా ఈరోజు నెరవేర్చుకుంటూ ముందుకెళ్తా ఉన్నాం, అభివృద్ధిని తీసుకెళ్తా ఉన్నాం, సంక్షేమాన్ని అందరికీ కూడా అందజేసి మన హామీ ఉన్నటువంటి పథకాలు కూడా ముందుకు తీసుకెళ్తూ ఈ రోజున చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజున మరి చూస్తాం క్లస్టర్ క్లస్టర్కి సంబంధించి.
ఇవి ఇప్పటి వరకున్న bulletin updates. Keep watching Jet News.